కేంద్రంలో ముచ్చటగా మూడోసారి బీజేపీ పార్టీ అధికారంలోకి రాబోతుందని BJP SC మోర్చా జాతీయ కార్యదర్శి సోగాల కుమార్ ఆశాభావం వ్యక్తం చేశారు. ఇక ఈ మేరకు మంగళవారం ఆయన జీటీపీఎల్ సిటీ న్యూస్తో మాట్లాడుతూ దేశంలో ప్రధాని మోదీ పాలనలో ఎలాంటి అవినీతి లేకుండా ప్రజలు సంతోషంగా జీవిస్తున్నారని అన్నారు. దేశాన్ని అన్ని రంగాల్లోనూ అభివృద్ధి దిశగా తీసుకెళ్తూ ప్రపంచ దేశాలకు ధీటుగా భారతదేశాన్ని తయారు చేశారని తెలిపారు. ప్రపంచంలోని సర్వే సంస్థలన్నీ మోడీ ప్రధానిగా ఉండాలని చెబుతున్నాయని, మిగతా నాయకులు ఎవరు కూడా మోడీ దరిదాపులో లేరని అన్నారు. భారతదేశ ప్రజలు ఐదు వందల సంవత్సరాల కాలం నాటి కలను సాకారం చేస్తూ సోమవారం అయోధ్యలో రామమందిర నిర్మాణం పూర్తి చేసి రాముని ప్రాణ ప్రతిష్ఠ చేసి ప్రజల్లో గొప్ప వ్యక్తిగా ప్రపంచం కీర్తించేలా మోడీ ఎదిగారన్నారు. దేశంలో మళ్లీ బీజేపీ పాలనే ఉంటుందని, దేశం అన్ని రంగాల్లో ప్రపంచంలోని అగ్రగామిగా దేశాలతో పోటీ పడేలా ఎదుగుతుందని తెలిపారు.
పార్టీ భవిష్యత్తు బ్రహ్మాండంగా ఉండబోతున్నది. ముఖ్యంగా మూడోసారి నరేంద్ర మోడీ గారిని అధికారంలోకి తీసుకురావాలని ప్రజలు నిర్ణయించుకున్నారు. ఇప్పటికీ మూడు వందల మూడు సీట్ల నుంచి నాలుగు వందల సీట్ల పైన ఎంపీ సీట్లు గెలిపించి బ్రహ్మాండమైన అధికారాన్ని రాబోయే ఎన్నికల్లో మోడీ గారికి ఇవ్వబోతున్నారు. దానికి కారణం ఒకటే, ప్రజలలో విశ్వాసం కల్పించడం, ప్రజలకు ఇచ్చిన మాటను పూర్తి స్థాయిలో అమలు చేయడము, జవాబుదారితనాన్ని ఉంటా అని చెప్పడము, ప్రజల కోసము పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నా అని చెప్పి ఏ రోజైతే మాట ఇచ్చారో ఆ మాటను గత పది సంవత్సరాలుగా పెద్దలు నరేంద్ర మోడీ గారు ఆచరించారు, పాటించారు, ప్రజలకు చూపించారు. ఈ దేశాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి తీసుకుపోయేలో భాగంగా అనేక కొత్త కొత్త పథకాలను లక్షలాది కోట్ల రూపాయలు వెచ్చించి ఈ దేశ ప్రగతిని ముందుకు నడిపించిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు. అందుకే ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీ వైపే చూస్తున్నారు. ఆ చూడడంలో నిన్న చూసినాం మనం, దాదాపు ఐదు వందల యాభై ఏళ్ళ తర్వాత, ఐదు దశాబ్దాల తర్వాత శ్రీరాముడు ఆయన సొంత ఇంటికి వచ్చాడు. ప్రతి ఒక్కరికి ఎవరిళ్ళలో వాళ్ళు ఉంటాం, కానీ రాముడు ఈ పరిపాలించి రామపాలన అందించి రాముని కోసం అందరం ఆదర్శంగా చెప్పుకున్న వ్యక్తి తన ఇల్లు లేకుండా దాదాపు ఐదు సంవత్సరాలు బయట ఉన్న వ్యక్తి. అటువంటిని సుదీర్ఘంగా రామల్ల ట్రస్ట్ అయితేంది, కార్యకర్తలు అయితేంది, అనేక మంది సుదీర్ఘంగా పోరాటం చేసి ఆత్మ బలిదానాలు చేసిన తర్వాత ఈరోజు సుప్రీంకోర్టులో విజయం సాధించడం, విజయం సాధించిన తర్వాత ప్రజలందరిచే నిజానికి రామాలయం కట్టుకోవడం అనేది భారతీయాలకు సంబంధించిన ట్రస్టుకో లేకపోతే నువ్వు పెద్ద విషయం కాదు, ఆర్థికమైన ఇబ్బందులు కాదు, ప్రజలు అందరూ భాగస్వాములై నిర్మించుకోవాలన్న తపనతోటి వారికి అవకాశం ఇవ్వడం వల్ల ఈరోజు దేశ ప్రజలందరూ కలిసి నిర్మించుకున్న దేవాలయం ఏదో ఉన్నదనంటే అది అయోధ్యకు సంబంధించి. ఏ రంగం చూసినా కూడా, విద్యారంగం చూసినా, వాణిజ్య రంగం చూసినా, రక్షణ రంగం చూసినా, అంతర్జాతీయ సంబంధాల రంగం చూసినా, లేదా చుట్టుపక్కల ఉన్నటువంటి బార్డర్ విషయాలలో ఉన్నటువంటి శత్రువులు అడుగుపెట్టకుండా చూసినా కానీ, టెర్రరిజాన్ని రూపుమాపడంలో కానీ ఈరోజు ప్రపంచ దేశాలకు పెద్దనగా నిలిచిండు నరేంద్ర మోడీ గారు. ఈ టెర్రరిజం విషయంలో మనం ఏ రకంగా పారదోలాలి, టెర్రరిజానికి దేశ అభివృద్ధులకు ఏ దేశమైనా అభివృద్ధికి నిరోధకము అక్కడ ఉన్నటువంటి టెర్రరిజమే కాబట్టి ఆ టెర్రరిజాన్ని ఏ దేశానికి కూడా ఎవరు ఎంకరేజ్ చేయకూడదు, టెర్రరిజాన్ని అందరూ కూడా అంతమొంచాలని చెప్పి అందరినీ ఒక గొడుగు కింద తీసుకొచ్చిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ఈ రకంగా ఏమి మాట్లాడుకున్నా కూడా, ఏం ఆలోచించినా కూడా ప్రజలందరూ కూడా నరేంద్ర మోడీకి సాటి ఎవరు లేరు అనే విషయానికి దరిదాపులో కూడా లేరు. ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద సర్వే సంస్థలు సర్వేలు చేస్తున్నాయి. రోజు రోజుకు ఈ భారతదేశంలో ప్రధాని మూడోసారి నరేంద్ర మోడీ గారే ఉండాలని సర్వేలు రోజుకు ఇప్పుడు డెబ్బై ఎనిమిది శాతంకి వచ్చి ఆగింది. మిగతా వాళ్ళు కనీసం సమీప దూరంలో కూడా లేరు. పద్నాలుగు శాతం, పదమూడు శాతం, పన్నెండు శాతంలో ఆగిపోయినారు. ఇది ఒక ఉదాహరణ.